హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to my channel. ఈ వీడియోలో నేను ఆది డ్రెస్తో సింపుల్గా డ్రెస్ కటింగ్ ఎలా చేయాలో చూపిస్తాను. సో నేను లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఫోల్డ్ చేసి పెట్టుకున్నాను. పై పైన ఒక గీత గీసుకుంటున్నాను. మనకి క్లాత్ ఖర్చులు క్రాసింగ్ క్రాస్లు ఉంటాయి కదా, అలా కాకుండా మనం ఇక్కడ స్ట్రైట్గా ఒక గీత అయితే గీసుకోవాలి. ఇంకా ఆది ఆది డ్రెస్తో నేనైతే ఇంకా మెజర్మెంట్స్ అనేవి తీసుకుంటున్నాను అనమాట. మీకు పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ ఉన్న డ్రెస్ తీసుకోవాలి. ఇంకొచ్చేసి ఫస్ట్ మనం షోల్డర్ మెజర్మెంట్ చేసుకోవాలి. షోల్డర్ ఇలా ఫోల్డ్ చేసి తీసుకోవచ్చు, బట్ ఇలా ఓపెన్ చేసి తీసుకుంటే మనకు కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వచ్చేసి నాకు ఫోర్టీన్ ఇంచెస్ ఉంది. ప్లస్ వన్ ఇంచ్ ఖర్చు కూడా పెట్టుకోవచ్చు, ఫిఫ్టీన్ ఇంచెస్ వరకు పెట్టుకోవచ్చు. బట్ నేను ఫోర్టీన్ ఇంచెస్ పెట్టుకుంటున్నాను. సో షోల్డర్ వచ్చేసి సెవెన్ ఇంచెస్. నాది మామూలుగా మెజర్మెంట్స్ ప్రకారం ఫిఫ్టీన్ ఇంచెస్, బట్ నేను ఈ డ్రెస్ ఫోర్టీన్ ఇంచెస్ ఉంది. ఇంకా ఖర్చు పెట్టకుండా సెవెన్ ఇంచెస్ పెట్టాను. Seven to seven and half inch, half inch వరకు ఏం కాదు. ఇంకా నెక్ వచ్చేసి ఇక్కడ నాకు త్రీ ఇంచెస్ ఉంది, ఎగ్జాక్ట్గా త్రీ పెట్టుకుంటున్నాను. బట్ ఖర్చు ఒకటి హాఫ్ ఇంచ్ ఇక్కడ మిస్ అయిందనమాట, మళ్ళీ తర్వాత పెడతాను చూడండి. సో నెక్ వచ్చేసి ఇక్కడ ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంది. నేనైతే సేమ్ ఇక్కడ ఎంత ఉందో అంతే నెక్ పెట్టేస్తున్నాను. స్టిచ్ చేశాక కొంచెం కిందకి వెళ్తుంది. నాకు ఈ డ్రెస్ కొంచెం పైకి ఉందని చెప్పి నేను అలాగా మనకి ఆది డ్రెస్ ఇచ్చినప్పుడు ఈ ఖర్చులు ఒక్కటే మనం ఎంత తీసుకుంటున్నాము ఏంటి, ఏమన్నా కిందకి ఉన్నాయా, షోల్డర్ ఏమన్నా తగ్గించాలా లేకపోతే పెంచాలా, హాఫ్ ఇంచ్లోనే చాలా మ్యాటర్ ఉంటుంది. మనం హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టినా హాఫ్ ఇంచ్ తక్కువ పెట్టినా కూడా లూజు టైట్ అవుతాయి అన్నమాట. సో మంచిగా చూసుకుని పెట్టుకోవాలి. నేను ఎప్పుడు నా డ్రెస్ కుట్టుకుంటాను కాబట్టి మెజర్మెంట్స్ నాకు తెలుస్తాయి. ఇలాగ ఆది డ్రెస్తో ఈజీగా అయితే నేను కట్ చేసేసుకుంటాను. సో షోల్డర్ సెవెన్ ఇంచెస్ పెట్టాను కదా, ఇది కూడా సెవెన్ ఇంచెస్ పెడుతున్నాను. ఇది కూడా seven to seven and half inches పెట్టుకోవచ్చు. సో చూసారు కదా, ఆర్మ్ డౌన్ పెట్టేసుకున్నాను. ఇక్కడ నేను త్రీ అండ్ హాఫ్ ఇప్పుడు పెడుతున్నాను చూడండి నెక్ వచ్చేసి. సో నా షోల్డర్ వచ్చేసి సెవెన్ ఇంచెస్, అందులో half neck width three and half, అలాగే షోల్డర్ త్రీ అండ్ హాఫ్ అనమాట. సో చూసారు కదా, ఇక్కడ వరకు పెట్టేశాను. దాని తర్వాత మన చెస్ట్ అనేది ఇక్కడ చంక కింద నుంచి ఈ చంక కింద కుట్టుంది కదా, అక్కడ వరకు మనం మెజర్ చేసుకోవాలి టేప్తో. సో నాదైతే ట్వంటీ ఇంచెస్ నైన్టీన్ ఇంచెస్ ఉంది, నైన్టీన్ టు ట్వంటీ ఇంచెస్ ఉంది. అంటే ten inches plus two inches ఖర్చు, twelve and half twelve inches వరకు పెట్టుకున్నాను నేనైతే. సో చూసారు కదా, ఇది అసలు ఇది ఖర్చు అనమాట. వన్ ఇంచ్ లోపల పెట్టి ఆర్మ్ హోల్ రౌండ్ అనేది గీసేస్తున్నాను.
దాని తర్వాత ఇక్కడ మిడిల్లోకి ఒక హాఫ్ ఇంచ్ లోపల పెట్టుకుని ఫ్రంట్ లోతు కూడా ఇలాగ మార్క్ చేసుకుంటున్నాను అనమాట. సో డ్రెస్ అయితే అన్నిటికన్నా చాలా చాలా ఈజీ. బ్లౌజ్ కొంచెం షోల్డర్ జారిపోవడం, నెక్ జారిపోవడం అలా ఉంటుంది కానీ, సో నెక్ డీప్ అవడం అలా ఉంటుంది కానీ డ్రెస్ అలా ఏముండదు, మంచిగా వస్తుంది. మీరు ఆది డ్రెస్తో ఇలా ట్రై చేయండి ఒక్కసారి. కొత్తగా నేర్చుకునే వాళ్ళని ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు కట్ చేసుకుని. ఇక్కడ మనం హాఫ్ ఇంచ్ ఇలా కింద పెట్టుకుని షోల్డర్ డౌన్ అనేది పెట్టుకోవాలి. డ్రెస్సులకు మటుకి ఈ షోల్డర్ డౌన్ కంపల్సరీ పెట్టుకోవాలి. దాని తర్వాత కరెక్ట్గా డ్రెస్ షోల్డర్ దగ్గర ఎంత ఉందో కరెక్ట్గా అలా పెట్టుకుని ఒక హాఫ్ ఇంచ్ కిందకి పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ నా డ్రెస్ కట్స్ ఇక్కడ ఉన్నాయన్నమాట. సో అక్కడ కటింగ్ వర్క్ అని నేను గుర్తుపెట్టుకున్నాను. సో ఇంకా సైడ్ షేప్ ఎలా ఉంది ఆది డ్రెస్ షేప్తో అలా ఇచ్చేసాను. ఖర్చు కూడా సేమ్ అదే షేప్తో ఇచ్చేసాను. చూసారు కదా ఎంత ఈజీగా కట్ చేసుకోవచ్చు డ్రెస్ అయితే. ఇక్కడ నుంచి మనం స్ట్రైట్గా పెట్టుకోవాలి కట్స్ దగ్గర నుంచి, లేకపోతే కట్స్ మనకి సరిగ్గా రావన్నమాట. సో మెయిన్గా పంజాబీ డ్రెస్ కటింగ్లో కానీ స్టిచ్చింగ్లో కానీ ఈ కట్స్ దగ్గరే నీట్గా రాదనమాట. మనకి ఇలా షేప్ రావాలి కదా కట్ దగ్గర, ఇలా మనం స్ట్రైట్గా కట్ చేసుకుంటే షేప్ అనేది మంచిగా వస్తుంది సైడు, లేకపోతే రాదనమాట. ఆ కట్ దగ్గరే చాలా బిగినర్స్ అయితే కష్టపడుతూ ఉంటారు కుట్టడానికి. సో ఇలాగ స్ట్రైట్గా మార్క్ చేసేసుకుంటే మనకైతే ఈజీగా ఉంటుంది. సో చూసారు కదా ఓవరాల్గా మనకి ఒక మొత్తం ఓవరాల్గా అయిపోయింది మనం మార్కింగ్ చేసుకోవడం. ఇంకా నెక్ ఒకటి బాకీ ఉందన్నమాట. ఫ్రంట్ నెక్ ఏమో నేను కొంచెం సర్కిల్గా ఇట్లా పెడుతున్నాను, బ్యాక్ నెక్ ఏమో రౌండే పెట్టేస్తున్నాను. చూసారు కదా ఇక్కడ కొంచెం కర్వ్ ఇచ్చి ఇక్కడ రౌండ్ వచ్చిందనమాట. మీరు ఎలా అన్నా పెట్టుకోవచ్చు. ఇంకా ప్యాంట్ క్లాత్ ఉంటే నేను పైపింగ్ కూడా వేసేదాన్ని, బట్ నేను లెగిన్తో పేరప్ చేశాను ఈ డ్రెస్ని కాబట్టి ప్యాంట్ క్లాత్ లేదు, కట్ చేయలేదన్నమాట. ఇంకా నేను పైపింగ్ అలా ఏం లేకుండా సింపుల్ నెక్తో పెట్టేసుకున్నాను. బ్యాక్ నెక్ కూడా ఇలాగా మార్క్ చేసుకుని రౌండ్ నెక్ అయితే ఇచ్చేసాను అనమాట. ఇక్కడ మనకి త్రీ అండ్ హాఫ్ ఉండాలి కదా, ఇక్కడ చూసుకుని స్ట్రైట్గా పైన కింద మొత్తం ఒకేలా ఉండేలా చూసుకుని మార్క్ చేసుకోవాలి. ఇంకా స్కేల్ ఉంటే బెటర్ అనమాట. మా పాప ఎక్కడ పెట్టేసిన స్కేల్ కనిపించట్లేదు, సో అందుకే ఇలా టేప్తో నేను తంటాలు పడుతూ ఎలాగోలాగా మార్క్ చేస్తాను అనమాట. కొంచెం అందుకే క్రాస్ వచ్చింది. ఇక్కడ మనం కనిపిస్తుంది కదా ఆ పార్ట్లో మనం ఆర్మ్ హోల్ తీసాం కదా, ఆ పార్ట్ పెద్దగా ఉంది, అక్కడ హ్యాండ్స్ అనేవి కట్ చేసుకోవాలి మనం. సో చూస్తున్నారు కదా ఇంకా మా మార్కింగ్ అయిపోయింది కదా. నేను కింద డ్రెస్ పొడవు చూపించలేదు, సేమ్ ఆది డ్రెస్ ఎంత ఉందో అంత పొడవు పెట్టేసుకున్నాను. బట్ ఈ క్లాత్ అనేది ఆది డ్రెస్ కన్నా తక్కువ ఉంది, సో ఎంత ఉంటే అంత పెట్టేశాను. లైనింగ్ కూడా ఎంత ఉంటే అంత పెట్టేశాను అనమాట. అదొకటే కనిపించలేదు మీకు. సో ఎలా మార్కింగ్ చేశానో అలాగా కట్ చేస్తాను అనమాట మొత్తం. నేను చెప్పాను కదా ఇంకా నేను లైనింగ్ వేయట్లేదు హ్యాండ్స్కి వచ్చేసి. ఇటు పక్కన క్లాత్ చూపించాను కదా ఆర్మ్ హోల్ పక్కన, ఆ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకున్నాను.
ఫోల్డ్ చేసుకుని ఇంకా ఆది డ్రెస్తో సేమ్ చెయ్యి పొడవు ఎంత ఉందో అది, అలాగే చెయ్యి లూజ్ ఎంత ఉందో అది, చెయ్యి లూజ్ వచ్చేసి eight inches ten inches, eight inches plus ఖర్చు కోసం టూ ఇంచెస్ టెన్ ఇంచెస్. అలాగే ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసి three two and half inches ఉంది కదా, అక్కడికి ఒక గీత గీసుకుని ఇలా పైనుండి చేయి పొడవు వచ్చేసి ఐదు ఇంచీలు ఉంది కదా, అలా పైనుంచి కిందకి ఇలా కరువులాగా గీసేసుకుంటే మనకి హ్యాండ్స్ అనేవి రెడీ అయిపోతాయి. నేను హ్యాండ్స్ లోతు ఎప్పుడూ స్టిచ్ చేసేటప్పుడు తీస్తాను. అదే లైనింగు ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ లోతు తీసేస్తాను అనుకోండి, అప్పుడప్పుడు మనం లైనింగ్ రివర్స్లో జాయిన్ చేస్తాం, అప్పుడు ఒక హ్యాండ్ లోతు ముందుకి ఒక హ్యాండ్ లోతు వెనక్కి వస్తుందన్నమాట. అందుకని నేను నేర్చుకునేటప్పుడు ఎప్పుడూ అలాగే వచ్చేది, ఒకటి ముందుకి వెనక్కి అని చెప్పి. అప్పటి నుంచి నేను ఏం చేస్తున్నా అంటే లైనింగ్ అతుకు వేశాక ఫ్రంట్ పార్ట్ ఏది వస్తుంది చూసుకుని అప్పుడు నేను లోతు తీయడం అలవాటైంది. సో ఇప్పుడు కూడా నేను కుట్టేటప్పుడే లోతు తీస్తాను అనమాట. ఒక హాఫ్ ఇంచ్ ముందుకు పెట్టుకుని నాకు తెలుస్తుంది కదా లోతు ఎంత తీసుకోవాలని, సో అంత లోతు అయితే తీసేస్తాను. సో చూసారు కదా హ్యాండ్స్ కటింగ్ కూడా అయిపోయింది. సో ఇంకా చూసారు కదా డ్రెస్ అయితే చాలా ఈజీగా ఇలా కటింగ్ చేసేసుకోవచ్చు. బిగినర్స్ అయినా కూడా మన ఫోల్డింగ్స్ ఎటువైపు వేయాలి ఏంటి అని చెప్పి ఉంటుంది, క్లాత్ పాడైపోతుందేమో అని చెప్పి ఒకటి రెండు డ్రెస్సులు పాడైనా పర్లేదు అనేసుకుని మీరు స్టిచ్చింగ్ చేశారనుకోండి అదే వస్తుంది. స్టిచ్చింగ్ ఏమంత పెద్ద ఇది కాదు, బట్ మనకి స్టార్టింగ్లో భయం ఉంటుంది ఎక్కడ క్లాత్ పాడైపోతుందో అని చెప్పేసి. అందుకని తక్కువ కాస్ట్వి ఫస్ట్లో ట్రై చేయండి, అది వచ్చేసాక ఇంకా మంచి ఫ్యాబ్రిక్స్ ట్రై చేసుకోవచ్చు. అలాగే నెక్ కూడా ఏ డిజైన్ పెట్టాలి ఏ డిజైన్ పెట్టాలి అని చెప్పి నెక్ కోసం కూడా చాలా టైం వేస్ట్ చేస్తూ ఉంటాము. నేను కూడా స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఫస్ట్లో అయితే నెక్ కోసం ఒక రోజంతా ఆలోచించి మళ్ళీ రౌండ్ నెక్కే పెట్టేదాన్ని. సో అందుకని మ్యాక్సిమం ఇప్పుడు అన్నీ నాకు రౌండ్ నెక్సే నచ్చుతాయి, రౌండ్ కానీ స్క్వేర్ కానీ అలాగే మామూలుగా ఉన్న నెక్సే నేను ఎక్కువ ప్రిఫర్ చేస్తాను, నాకు అవే నచ్చుతాయి అన్నమాట. సో నెక్ గురించి వాటి గురించి ఆలోచించక మెయిన్ డ్రెస్ కట్ డ్రెస్ పర్ఫెక్ట్గా రావాలంటే సైడ్ స్టిచ్చింగ్స్ పర్ఫెక్ట్గా ఉండాలి, అలాగే మనం ఖర్చులు కూడా మంచిగా పెట్టుకోవాలి, అలాగే సైడ్ జాయింట్ కూడా మంచిగా పెట్టుకోవాలి. సో చూసారు కదా dress cutting అయితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్.